B9 news కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడెం మండలం గుండంపల్లి గ్రామ శివారులో కాకతీయుల కాలంలో నిర్మించిన అతి పురాతన ప్రాచీన శ్రీ రాజరాజేశ్వర రామక్క దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క ఆలయం అభివృద్ధి కోసం తన సొంత నిధుల నుండి 25 లక్షల రూపాయలు కేటాయించారు. ఆలయానికి వచ్చే భక్తుల కోసం రేకుల షెడ్డు, స్నానాల ఘాట్ను, గుండం చెరువు కట్ట మరమ్మతులు, ఆలయ ప్రాంగణంలో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. గుండం దేవాలయాన్ని మరో రామప్ప దేవాలయంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తారని హామీ ఇచ్చారు. గుండం నుండి కొత్తగూడ వరకు డబుల్ రోడ్డు మంజూరు చేస్తారని హామీ ఇచ్చారు.
మరి ముందుకెళ్లే విధంగా ఈ ప్రాంత బిడ్డగా, ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా ఎప్పటి నుంచో ఈ ప్రాంతంతో, ఇక్కడ రామక్క మన శివాలయంతో, గుండం తీర్థంతో మనకు చాలా అనుబంధం ఉంది. కాబట్టి ఈ యొక్క రోడ్డు కూడా డబల్ రోడ్ అయ్యే విధంగా రాబోయే రోజులలో తొందరలోనే ఇక్కడ నుంచి డైరెక్ట్ గా నల్లబెల్లి మరి వెళ్ళేటట్టుగా, ఇటు మరి ఇటు కొత్తగూడ కూడా కలిసేటట్టుగా డబల్ రోడ్ కూడా నిర్మాణం అవుతుంది. ఇట్లా వచ్చి అట్లా పోయేటట్టు, అట్లా వచ్చి ఇట్లా పోయేటట్టు. తర్వాత ఇంకా ఏమేమి పెండింగ్ ఉన్నాయో అవన్నీ చూసుకొని రాబోయే జాతర వరకు ఇంకా మెరుగైన సౌకర్యాలు కల్పిస్తామని తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చినటువంటి శివపార్వతులు మరియు రామక్క భక్తులందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం, నమస్కారం.